శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాశివః గోత్రభోష్య గోత్రోద్భవాయ విపుల గోత్రభోస్య యజమానమేస్య కోటేశ్వరరావు నామధేయస్య శ్రీదేవి నామధేయస్య శివ దిలీప్ చౌదరి నామధేయస్య అను సుమంతు నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువు విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద అను సుమంత్ గారి పుట్టినరోజు సందర్భమైన పుష్ప పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతిభ్యో నానాగంధై సంయుతః అగ్నిసర్వ దేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి వేముల అనుసుమంత్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి అనుసుమంత్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ పరమేశ్వరుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. తమ కుమారుని పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి 150 మంది ఈ యొక్క కుటుంబ సభ్యులకి కడుపు నిండా భోజనం సదుపాయం కల్పించాలని ఒక గొప్ప సంకల్పంతో అనుసుమంత్ గారి తల్లిదండ్రులు మరి వేముల కోటేశ్వరరావు గారు, వేముల శ్రీదేవి గారు, అలాగే మరి వేముల శివ దిలీప్ చౌదరి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి అన్నదానం చేస్తున్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మరి పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరేదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.